ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని దేశ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబెడతాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకున్నారనుకోవచ్చు అంటారా?
దేశంలో మొదటి స్థానం, ఈ చివరి స్థానం.
మొదటి స్థానంలో
ఇది దేశంలో మొదటి స్థానం కాదు, చివరి స్థానం. నిలబెట్టలేకపోయాడు అతనికి, హోప్లెస్.
ఎందువల్ల అంటారు అసలుకి?
లేదు, అతను is not capable, capacity లేని మనిషి అతను.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం పదే పదే చెప్తున్నారు కదా, జీడిపిలో ముందరకు తీసుకెళ్ళాను, జీడిపిలో దేశంలోనే మూడో స్థానంలో పెట్టాను, అలాగే చూస్తే కనుక వ్యవసాయ రంగం వృద్ధి రేటులో కానీ వీటన్నిటిలో నేను ముందు స్థాయిలో నిలబెట్టానని చెప్తున్నారు కదా సార్. మరి
20 లక్షలు ఉన్న ఎకరం ఇప్పుడు 10 లక్షలు అయింది. ఇంకా జీడిపి ఏంటి అటు బొంద. అటు తెలియగలడు కాదు, మూర్ఖుడు. ఎందుకు పనికిరాడు అసలు. యాక్చువల్లీ అసలు మనుషుల్లో తిరగాల్సిన మనిషి కాదు అతను.
ఏం సార్ అసలు మనుషుల్లో తిరగాల్సిన మనిషి కాదని చెప్ప ఎందువల్ల అంటారు?
కాదు, ఎందుకంటే ఆ నేచర్ అది, ఆ నైజం అది. అందరిని పాపం అందరిని మోసం చేసేసి వాళ్ళకి ఆశ్రయించేసేసి అందరూ వాళ్ళందరూ డబ్బులు అందరూ నాశనం లాగేసేసి మీ అందరికి ఇస్తాను పంచిపెట్టి పాపం అమాయకుల్ని మోసం చేసాడు పాపం. ఆ పేదరికం వాళ్ళని నమ్మారు పాపం. ఆ పేదరికం ఉండటం వల్ల వాళ్ళు ఈ మాటలను నమ్మారు. వాళ్ళు వాస్తవం ఇప్పుడు తెలుసుకోగలిగారు. ఇప్పుడు తెలుసుకుంటే ఉపయోగం, ఆల్రెడీ డ్యామేజ్ జరిగిపోయింది ఆల్రెడీ. అటువంటి మూర్ఖుడు అసమర్థుడు. అతను మనుషులు తిరగాల్సిన మనిషి మట్టి కాదు. అంతవరకు గట్టి చెప్పగలను.
అసమర్థుడు అని చెప్పి ఏ కేటగిరీలో చెప్పగలం సార్ మనం?
అసమర్థుడు అంటే అసలు వాడికి పరిపాలన తెలియదు. ఎవరైనా 270 సీట్లకి 150 సీట్లు ఇచ్చారంటే ఎంత అద్భుతం పరిపాలించవచ్చు. జగన్ మర్చిపోకుండా ఉండొచ్చు. జీవితంలో జగన్ తప్పితే ఇంకోటి ఎవరు రావడానికి లేదని సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవచ్చు. అది చేతకాల మనిషికి. నేచర్ బై నేచర్ ఒక్కరు వచ్చిన రోజే, ప్రమాణ స్వీకారం చేసిన రోజే అది పడగొట్టాయంటే అక్కడ అసలు అసలు మనస్తత్వం ఏంటి అక్కడ బయటపడిపోయింది. దానికి తోడు ఈ దుర్మార్గులు ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళు చప్పట్లు కొట్టారంటే మాకు ఆశ్చర్యం వేసింది. వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లా వీళ్ళు గుమస్తాలా అనిపించింది మాకు ఆ సీన్ చూసిన తర్వాత. వీటిని బండి వీళ్ళని పెట్టుకొని పరిపాలన చేయడానికి రెడీ అయ్యాడు అతను. అక్కడే అర్థమైపోయింది, ఫస్ట్ రోజు అర్థమైపోయింది ఆ సీన్ ఏంది, అతను ఏం చేయగలిగేది. అదే ఇప్పుడు
అంటే ఆ రోజు ప్రజావేదిక కూల్చడానికి ముందర ఇదే చివరి సమావేశం, ఈ కరకట్ట మీద ఉన్న ప్రతి ఒక్క అక్రమ కట్టడం కూల్చే బాధ్యత నాది అనేది ఆ రోజు ఆయన ఇచ్చిన హామీ. మరి ఈ రోజు ఆ పగలగొట్టిన ప్రజావేదిక శిథిలాలు కూడా తొలగించలేకపోయినా ఎందుకు తొలగించలేకపోయాడు అంటారు ఈయన?
తొలగించాల్సిన ఉద్దేశం అదేగా, తొలగించాలి, ఆ దరిద్రం కనపడాలని ఎప్పుడు కనపడి చంద్రబాబును చూసి చంద్రబాబుని అసహించుకుంటారని ఉద్దేశం. అదే చూసే ఇప్పుడు చంద్రబాబుని ఎంత గొప్ప మనిషి అని అనుకుంటున్నారు ఇప్పుడు. అది అట్టు పెట్టడం వల్లే ఇటువంటి దుర్మార్గుడు ఇప్పుడు కూడా అది తీయలేకపోయాడు. మనకు నడిచే 10 అడుగులు రోడ్డు వేయలేకపోయాడు. వీడు 3 రాజధానులు కడతా అంట ఈడన్న. అసలు గొప్ప విషయం ఏంటంటే అసలు ఈ ఏరియాల్లో అసలు వైసీపీ తరఫున ఎమ్మెల్యే నిలబడ్డా చూసారు, అది ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు కూడా నాకు. ఇంటి పక్కన క్యాపిటల్ అంటే వాళ్ళు ఇక్కడ వద్దు మాకు 3 క్యాపిటల్ రెడీ అయ్యేవాళ్ళు ఎమ్మెల్యే సీటు తీసుకొని నిలబడుతున్నారంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళని గొప్ప మనుషులు చెప్పుకోవాలని.
అదేంటంటే అసలు మూడు రాజ్యాలు మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయడమే నా లక్ష్యం అంటున్నాడు కదన్నా.
ఎవడు ఏడ్చాడు? ఎవడ కాదన్నాడు. 3 రాజధానులు అభివృద్ధి చేస్తాడు వాడు. అది 10 అడుగులు రోడ్డు వేయలేకపోయినా ఎదవాడు 3 రాజధానులు ఏం కడతాడు బాబు? 10 అడుగులు రోడ్డు వేయలేకపోయాడు వల్లగాలవాడికి.
అంటే ఇప్పటికే ఆయన చెబుతుంది ఏంటంటే, అన్నా నేను మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలని చెప్పి నా ఆలోచనలో ఉంటే చంద్రబాబు దుర్మార్గంగా ఆయన సామాజిక వర్గం మాత్రమే ఇక్కడ నిలబడాలి అనే ఉద్దేశంతో రాజధాని ప్రాంతం అభివృద్ధి చేయడానికి చూస్తున్నారనే మాట ఆయన ప్రతి సభలో చెబుతున్నారు. అన్నలు అక్కలు అంటే ఆయన ప్రతి సభలో చెబుతున్న మాట ఇదే. మరి
బుద్ధి తక్కువ వాళ్ళందరూ
అవన్నీ పనికిరా మాటలు అవన్నీ. వాడికి అవకాశం ఇస్తారు ఇప్పుడు ఈసారి, ఎందుకంటే అక్కడ కూడా గెలవడాడా ఏడా పులివెందులో కూడా గెలవడు. వాడు ఖాళీగా చూసి ముందు పులివెందుల డెవలప్ చేసుకుని నిదానంగా, ఏం టైం ఉందిగా బాగా 5 సంవత్సరాలు కదా, ఆ నిదానం చేసుకుని రావణం ఈసారి. వాడు అక్కడ కూడా గెలవడు, ప్రశ్నే లేదు దాంట్లో.
ఎందువల్ల అంటారు ఇంత ఫ్రస్ట్రేషన్, ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం ఏముందంటారు
వాడు ప్రవర్తనే,
ఆయన ఏం డెవలప్ చేశాడు?
వాడు ప్రవర్తన, వాడు అసమర్థత. వాడు సీఎం అని చెప్పి మేము బయట మేము అమెరికాలో అవి తిరుగుతూ ఉంటాం, వాడు సీఎం చెప్పుకుంటే సిగ్గుపడుతూ ఉంటాం అక్కడ మేము.
సార్? మీరు ఎన్ఆర్ఐయా? ఇక్కడ వచ్చేదానికి రాష్ట్రం నుంచి ఈ 5 సంవత్సరాల్లో అమెరికాకు వచ్చిన వలసలు ఎంత శాతం ఉండొచ్చు అంటారు గతంతో పోలిస్తే?
చాలామంది అవకాశం ఉంటే అది పరిగెద్దాం ఉంది ఇక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళిపోదాం చూస్తున్నారు అసలు అవకాశం ఉంటే. అసలు మామూలు కాదు. అసలు ఎక్కడ ఏ మీటింగ్ కూడా మామూలు అక్కడ అంటున్నారు, అక్కడ మామూలుగా అక్కడ మాకు డిఫరెంట్ రాష్ట్రాల నుంచి వస్తారు సీనియర్ సిటిజన్స్ అంతా, మేము వాక్ చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు అంటారు, వాళ్ళు అరే మీకు మాకు మా రాష్ట్రాల్లో అటువంటి సమర్థుడైన చంద్రబాబు నాయుడు అంటే చీఫ్ మినిస్టర్ లేడని మేము ఏడుస్తూ ఉంటాం, మేము మీకు చేతిలో పెట్టుకుంటే ఆయన్ని వాడు ఒక దుర్మార్గుని 16 నెలలు జైల్లో ఉన్న మనిషిని ఎన్నుకున్నారంటే మీరు ఎంత తెలియగలరు మాకు అర్థమవుతుందని మన హేళనంగా చూస్తున్నారు. అక్కడ ఫీల్ అయ్యాము మేము ఎదురు వెళ్ళి అటువంటి మనిషిని మీరు వదులుకొని మీరు ఎవడో జైల్లో 16 సంవత్సరం 16 నెలలు జైల్లో ఉన్నాడు తూద్దానా తెలియని మనిషిని పెట్టుకుని మీరు వాడు సీఎం చేస్తున్నారంటే మీరు ఎంత మూర్ఖులో ఎంత అసమర్థులో అని మీ ప్రజలను వాళ్ళు ఏం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అట్లా. అంత సులకన భావం. ఇటు సీఎం అంటే అక్కడ చెప్పుకోవాలంటే సులకన భావన.
ఎందువల్ల అంటారు అసలు? ముఖ్యంగా చూస్తే ఆయనేమో నేను డెవలప్మెంట్కే ప్రాధాన్యత ఇచ్చాను, రాష్ట్రం ముందరికెళ్ళింది అంటున్నారు కదా
చెప్పే దాంట్లో ఏముందండి, ఆయన ఏం డెవలప్మెంట్ చేశాడు?
అసలు డెవలప్మెంట్ చేయగల కెపాసిటీ వాడు మనిషి వాడికి. వాడు చదువుకున్నంత వాడు తెలివితేటలు ఎంత, వాడు తెలివితేటలు ఎంత వాడికి, వాడు సోమత ఎంత వాడిది.
సార్. మరి ఈసారి అయితే
అబద్ధాలు చెప్పాడు అంతే, అబద్ధాలు చెప్పి పాపం అందరిని మోసం చేశాడు. పాపం పేదరికాన్ని అడ్డం పెట్టుకున్నాడు, పేదరికాన్ని అడ్డం పెట్టుకుని పాపం వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి మేము మొత్తం దోసిపెట్టేస్తాను వాళ్ళందరికీ, క్యాపిటల్ మొత్తం ఎన్ని మీకే ఇచ్చేస్తాను అయ్యో పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్పేసేసి నమ్మించి వాళ్ళని నిమిరి అయ్యి అంత చేసేసి వాళ్ళని వశపరుచుకున్నాడు పాపం. తెలియదు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు జనరల్గా వాడు మనుషులు ఉన్నారు, ఇంకా ఆ మూర్ఖంలో ఉండే కొంతమంది ఉన్నారు. కానీ మెజారిటీ పీపుల్ ఎవరైతే పిల్లలు చదివించుకుంటున్నారో వాళ్ళ వర్గంలో కూడా చదువుకున్న వాళ్ళు మటుకు వేయరు ఈసారి, వాళ్ళ మటుకు వాళ్ళు కూడా వేయరు.
సార్ మీరు చెప్పండి, పెద్దవారు, మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూసే ఉంటారు, మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూసే ఉంటారు ఇప్పటికీ. ఎలా ఉందంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం చేసిన పరిపాలన అనేది?
అసలు ఏం చేశాడు పరిపాలన? పరిపాలన ఏం చేశాడు చెప్పండి.
పరిపాలన ఏం చేశాడు అసలు? పరిపాలన నిల్లు, పరిపాలన చేయలా. బటన్ వేసి డబ్బులు నొక్కటం కాదు పరిపాలన అంటే. ఆ పరిపాలన అంటే ఏం చేశాడో దానికి ఒక ఇది ఉండాలి. ఏం పరిపాలన చేశాడు అసలు? పరిపాలన ఏం చేశాడు చెప్పండి.
ఏం సార్ అసలు రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే అవినీతి లేని పరిపాలన తీసుకొచ్చాను అంటున్నారు కదా సార్, మరి
ఎప్పుడు ఇప్పుడు అవినీతి లేని పరిపాలన వచ్చిందా?
ఎస్ అని అది చెబుతుంది అదే మరి.
ఆయన చెబుతున్నాడు, బాగానే ఉంది. మనం చూస్తూనే ఉన్నాం కదా అవినీతి పరిపాలన అంతా అవినీతి పరిపాలనే. అది అంతా అవినీతి పరిపాలన జరుగుతుంది. నిజంగా ఆయన అన్నట్టు, మా మాస్టర్ అన్నట్టు ఆయన వెళ్తున్నాడు చూడండి, 16 నెలలు జైల్లో ఉండి ఓట్లు వేస్తే ఎట్టుంటుంది?
సార్ మళ్ళీ నేనే వస్తాను, why not 175, 25 parliament సీట్లతో కలిపి why not double century అనే మాట అయితే ఈ మధ్యకాలంలో బాగా వాడుతున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అయ్యే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసినంతవరకు లేదు, అది అసలు లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాడు. అంటే ఇక దౌర్జన్యం చేసి రావాలని ఒక ప్లాన్ అది.
మరి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్గా మీరు నాకు తెలిసి అయితే నేను అనుకోవటం అయితే నీలం సంజీవరెడ్డి దగ్గర నుంచి మీరు చూసి ఉండొచ్చు, ఇప్పటివరకు ఈ పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య అందరిలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ని కొంచెం గాడిలో పెట్టగలిగిన నాయకుడు ఎవరంటారు?
ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారే. అది
ఈయన రాను రాడు రానివ్వను, మళ్ళీ నేనే వస్తాను అంటున్నారు. నిజంగా కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక గెలిస్తే కనుక రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
రాష్ట్రం పరిస్థితి వల్లకాడు అవుద్ది. అది వల్లకాడు అవుతుందండి, రాష్ట్రం వల్లకాడు అవుతుంది. ఇప్పటికే సారాయి గంజాయి ఉంది, ఏర్లై పారుతుంది. ఇంకా రేపు ఏం చేస్తారు?
ఈ మీరు ఏదైతే సారాయి అంటున్నారో అది నిషేధం చేసి మాత్రమే నేను మళ్ళీ ఓట్లకు వస్తానన్నారు.
అప్పుడేం చేశాడు? సర్వాబద్ధాలు ఆడటమే కదా. ఓట్లకు రావటం అన్నా ఏదన్నా చేయటం అన్నా ఆయన అబద్ధం చెప్తే రెండో చేయటం. అంతమంది మా ఇద్దరు కాంపోజిట్ స్టేట్ నుంచి మేము ఉన్నామండి, అప్పటికి కాంపోజిట్ నుంచి ఉన్నాం.
మద్రాస్ కాంపోజిట్స్
పరిపాలన అట్లా దానికి దీనికి అస్తమ శకాంతరం తేడా ఉంది. అది పరిపాలన అంటే గోల్డెన్ ఏజ్ అది. ఇంకెవరు ఈవెన్ రాజశేఖర రెడ్డి పరిపాలన కాదు అది. ఆయన ఈయన్ని
తండ్రిని మరిపించే పరిపాలన చూపిస్తా అన్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి.
ఎవరు అసలు తండ్రిని పరిపాలనే బాగుండదు, ఇంకేం మరిపిస్తాడు?